ఐదేళ్లలో వరికపూడిశల ప్రాజెక్టును పూర్తి చేస్తాం, వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు. ఇక పూర్తి సమాచారం మేరకు ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన వాగ్దానం మేరకు వరికపూడిశల ప్రాజెక్టు ఐదేళ్లలో పూర్తి చేస్తామని, అందుకు సీఎం చంద్రబాబు నాయుడు హామీ ఇవ్వడం జరిగిందని ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు పేర్కొన్నారు. బొల్లాపల్లిలో సోమవారం సాయంత్రం 4 గంటల సమయంలో భాగంగా నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇంటింటికి తిరిగి 100 రోజుల కూటమి ప్రభుత్వంలో చేపట్టిన ప్రజా సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడుతూ మండలంలో నిరుద్యోగ యువకులకు కార్మికులు ఉన్నారని, వారికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేందుకు కృషి చేస్తున్నామన్నారు. మండలమోడు మైనింగ్ పునః ప్రారంభించేందుకు చర్యలు తీసుకుని నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తామని ఆయన తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చూసాం. అలాంటి ప్రతి నెల అప్పులు తీసుకురావటం, పెన్షన్లు వేయటం, ప్రతి నెల అప్పులు తీసుకురావటం, జీతాలు వేయటం, మొత్తం 14 లక్షల కోట్లు అప్పులు చేయటం, దోచుకుని వెళ్ళిపోయాడు. ఇలాంటి సంక్షోభంలో కూడా, ఇలాంటి కష్టకాలంలో కూడా మన చంద్రన్న, పవన్ కళ్యాణ్ గారు ప్రజలకు భరోసా ఇచ్చి అంకిత భావంతో పనిచేస్తున్నారు. ఇలాంటి సంక్షోభంలో కూడా 1000 రూపాయల పెన్షన్ పెంచి ఆదుకున్నారు. వచ్చే దీపావళికి మీకు గ్యాస్ సిలిండర్లు ఉచితం పథకాన్ని మీకు అమలు చేయబోతున్నారు మన చంద్రబాబు గారు. మహిళలందరూ ఒకసారి చప్పట్లు కొట్టి జేజేలు పలకాలి. అంతేకాదు, ఉచిత బస్సు ప్రయాణం కోసం 1400 బస్సులు కొనమన్నారు మన నాయకుడు చంద్రబాబు గారు. కొత్త బస్సులు కొనండి, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వాలని చెప్పారు. అది కూడా తొందరలో అమలు జరుగుతుందని చెప్పేసి మనం చేస్తున్నాం. అలాగే మన చెరువు బాగు చేయాలా, చెరువుకు నీళ్లు కావాలా బొల్లాపల్లికి. అంతేకాదు, బొల్లాపల్లి మండలం వినుకొండ నియోజకవర్గంలో ప్రతి ఊరికి ఇంటింటికి మంచినీళ్ళు ట్యాప్ వేసి మంచినీళ్ళు ఇచ్చి మీ రుణం తెచ్చుకుంటా, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటానని మీ అందరికీ నేను మనవి చేస్తున్నా. ఎన్నికల ముందు ఏదైతే వాగ్దానం చేస్తానో భగవంతుడు ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చింది మీకు సేవ చేయడానికి. ఎక్కడ కష్టం వచ్చినా, ఎక్కడ ఇబ్బంది వచ్చినా, ఎక్కడ మహిళలు వేధింపు గురైనా మీ అన్నున్నాడని గుర్తుపెట్టుకోండి. నన్ను కలవండి లేదా ఫోన్ చేయండి, మీకు కొండంత అండగా నిలబడతానని మనవి చేస్తున్నా. అరాచకాలకు చెల్లుచీటు అయిపోయింది, ఇక అరాచకాలు లేవు, కొండంత అండగా ఉంటామని మనం చేస్తున్నా. గుట్కాలు గంజాయిలు కనపడటానికి వీల్లేదు వినుకొండ నియోజకవర్గంలో, ఈ రాష్ట్రంలో అని చెప్పేసి ఆడ చంద్రబాబు గారు చెప్పారు. ఇక్కడ నేను దాన్ని అమలు చేస్తాను వినుకొండ నియోజకవర్గంలోని మీ అందరికి మనవి చేస్తున్నా. వరికపూడిశల ప్రాజెక్టు ఈ 5 సంవత్సరాల్లో వరికపూడిశల ప్రాజెక్టు పూర్తి చేస్తాం. ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చి వాటర్ స్కీమ్ పూర్తి చేస్తాము. అలాగే మీ అందరి రుణం తీర్చుకుంటామని మనం చేస్తున్నాం. అంతేకాదు, మన బండ్లపోటు మైన్ ఉంది.
అది మంత్రి గారితో మాట్లాడి, ముఖ్యమంత్రితో మాట్లాడి తొందరలో ఆ మైనింగ్ ఓపెన్ చేస్తే ఈ ప్రాంతంలో కొంతమంది చదువుకున్న నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తే ఆ ప్రయత్నం కూడా నా శక్తి కొద్ది ట్రై చేస్తా, అసెంబ్లీలో కూడా మాట్లాడతా, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తానని, దానికి నా వంతు కృషి చేస్తానని మీ అందరికీ మనవి చేస్తూ, నన్ను ఎంతో నమ్మకంతో గెలిపించారు, మీకు కొండంత అండగా ఉండి అభివృద్ధి ఆశయంగా పనిచేస్తానని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తూ, అధికారులందరూ కూడా చేయి చేయి కలిసి పనిచేద్దాం, అందరం కూడా ప్రేమతో పేద ప్రజల కోసం అందరూ కలిసి కలిసి పనిచేద్దామని అధికారులందరికీ పిలిపిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
కిట్లు పంపిణీ.